వాళ్ళు కొన్ని ఏరియాలో వాళ్ళకి తెలియకుండా స్థలాలు కేటాయించాలి. ఇప్పుడు ఆ భూములు కొన్ని భూములు ఉన్నాయి, వాటిని కూడా సిఆర్డీకి అప్పచెప్పాలయ్యా. అయ్యా మాకు తెలియకుండా అప్పచెప్పద్దు, ఏ భూములు
అమరావతి నిర్మాణంలో మాకు తెలియకుండా మా భూములను కేటాయించొద్దు. ఉండవల్లి సెంటర్లోని గ్రామ సచివాలయం రెండులో రైతుల ఆందోళన. సీడ్ యాక్సెస్ రోడ్డుకు భూములు ఇచ్చేందుకు కొందరు రైతులు అభ్యంతరం.
అది అది అది
అర్హులైన రైతులందరూ రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఉండవల్లిలోని యూపీ స్కూల్ దగ్గరికి రావాలని సూచించిన C R D A special deputy collector Visweswara Naidu. Amaravathi నిర్మాణంలో మరో ముందడుగు.
అది
అమరావతిలో చేపట్టనున్న ప్రభుత్వం కాంప్లెక్స్ భవనాలు నోటిఫై చేస్తూ గెజిట్ జారీ. మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతిలో ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాలు, ప్రభుత్వ కాంప్లెక్స్ ప్రాంతమైన పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల ప్రాంతాన్ని నోటిఫై చేసిన సిఆర్డీఏ. మాస్టర్ ప్లాన్ లో భాగంగా జోనింగ్ నిబంధనల ప్రకారం నోటిఫై చేస్తున్నట్టు ప్రకటన.
అది
సిఆర్డీఏ చట్టం సెక్షన్ థర్టీ నైన్ ప్రకారం బహిరంగ ప్రకటన జారీ చేసిన సిఆర్డీఏ.
అది
రాయపూడి, నేలపాడు గ్రామాల సరిహద్దుల్లో ఉన్న ప్రాంతం నోటిఫై.
అది
లింగాయపాలెం, శాఖమూరు, కొండమరాజుపాలెం సరిహద్దులో ఉన్న ప్రాంతం ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాల కోసం నోటిఫై చేసినట్లు ప్రకటన జారీ. బహిరంగ ప్రకటన నోటిఫికేషన్ జారీ చేసిన సిఆర్డీఏ కమిషనర్ కాటమనేని భాస్కర్. కాదంట్లా ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఈ అమరావతిలో మాకు తెలియకుండా మా భూములు కేటాయించొద్దు అని వీళ్ళ దగ్గర పోయి ప్రభుత్వం జుట్టు పెట్టుకున్నట్టే కదా.
ఓకే. మరి అదే కదా. ఇప్పుడు రాజధాని రావాలి రావాలని కోరుకుంటారు.
ఇప్పుడు ప్రభుత్వ ప్రైవేట్ వాళ్ళ భూముల్లో ప్రభుత్వ భవనాలు అవి ఇవి నిర్మించకూడదు, అలా చేస్తే ఇలాంటి గొడవలు వస్తాయనే కదా వద్దనింది.
అవును.
ఇప్పుడు రోజుకు ఒక రచ్చ రంబోలా జరుగుతుంది.
అది
ఈ చిన్న క్లారిటీ మిస్ అయిపోయి అమరావతి, ఈ విశాఖపట్నంలో కూడా చాలా మంది అమరావతిలోనే పెట్టండి, అమరావతిలోనే పెట్టండి. అమరావతిలో ప్రైవేట్ భూములు ఉన్నాయి, అదే ప్రభుత్వ భూముల్లో పెట్టుంటే ఈ గొడవే లేకుండా పోయింది. వాడెవడో దిక్కుమాల పర్మిషన్ ఇవ్వాలి.
అది
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు చూడు, అమరావతి మాకు తెలియకుండా మా భూములు కేటాయించొద్దు, ఉండవల్లి సెంటర్లో గ్రామ టూ సచివాలయంలో రైతులు ఆందోళన.
అది అది
ఇంకో చోట అరెకరాకి ఎవడో ఉంటది, నాకు వద్దని వాడు అడుగుతుంటాడు.
అవును అవును. ఇప్పుడు ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు
ఈ పనికిమాలిన పంచాయతీకి కేర్ ఆఫ్ అడ్రస్సే చంద్రబాబు.
సీడ్ ఇప్పుడు సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంది కదా, ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు ఇవ్వడానికి కొన్ని ఏళ్ళు పట్టింది ఇప్పటికి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచిగా అడిగాడు, ఆ రోడ్డు ఇస్తాం రా మీరు ఇవ్వండి రా అని అప్పుడు అడిగాడు. అప్పుడు ఇవ్వనని చెప్పారు. ఇప్పుడు కనీసం మెయిన్ రోడ్డు ఉంది, ఆ మెయిన్ రోడ్డు వేసుకోవడానికి ఇప్పుడు దిక్కు లేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. అవన్నీ పంట పొలాలు, ఇప్పుడు ఆ రోడ్డు నుంచి పంట పొలాలు పోవాలి. ఎట్లా చేయాలి ఇప్పుడు? ఆ రోడ్డు ఇవ్వరు, ఆ మెయిన్ రోడ్డు ఇవ్వమంటే ఇవ్వరు. ఇప్పుడు దానికి గొడవలు వేస్తారు, ఇంకా కంటిన్యూగా కొట్టుకొని వస్తారు వాళ్ళు వాళ్ళే.
ఏ పనిగా
నా రేట్ ఇంత పోయింది, నీ రేట్ ఇంత పోయింది అంటారు.
ఆ పనికి మాల పంచాయతీకి ఇప్పుడు అందరూ కలిసి ఆమోదం ఇచ్చినట్టే.
అది ఇప్పుడు గెలి ఇప్పుడు కోరుకొని గెలిపించుకున్నారు, ఏం చేయాలా నువ్వు? కోరుకొని గెలిపించుకున్నప్పుడు ప్రశాంతంగా గొడవలు లేకుండా చేసుకోవాలి, అవునా కదా?
హలో.
అవును.
మరి <laughs> చేపించుకున్నప్పుడు గొడవలు లేకుండా చేసుకుంటే పోయా, మళ్ళీ గొడవలు పెడతారు, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకొని వస్తారు.
ఉమ్.
ఏం
అరేరా, ఎప్పుడు కానీ ఏ తెలివైనోడు కానీ ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూముల్లో ప్రభుత్వ కట్టడాలు నిర్మించడానికి అవకాశం లేదు, స్కోప్ లేదు. నీకు నేను ఒక ఉదాహరణ చెప్తా.
అవును.
సంజీవ్ అనేవాడు ఏం చేశాడంటే చెన్నైలో ఒక ఆమె ఎవరో ఉండేది, రెడ్డి మరి కమ్మ అనుకుంటా. ఆమెకి ఒక స్థలం ఉంటే ఆమె పేరు ఏదో ఉండేది. ఆ స్థలం ఉంటే ఆ స్థలంలో ఈయన స్టూడియో కట్టాడు. స్టూడియో కడితే కొన్ని రోజులు పోయిన తర్వాత అది అడ్డం తిరిగేసిందిరా. ఇది నా స్థలము, ఉంటే ఉండు, నాకు ఇంత కట్టాల్సిందే నువ్వు, నీకు జరిగినా జరగకపోయినా. ముందేమో మెత్తగా మాట్లాడి మొత్తం కట్టించింది. నువ్వు కట్టినా కట్టకపోయినా నీకు ఆడ స్టూడియో జరిగినా జరగకపోయినా నాకు ఇంత కట్టాల్సిందే, లేకపోతే దాన్ని నేను కేసు చేస్తానని చెప్పి కేసు చేసి దిగింది. తర్వాత ఏం జరిగింది సార్, మధ్యలో ఒకడు లాయర్ ఒకడు కూర్చున్నాడు. అది వాడు శ్రీలక్ష్మి ఇంట్లో ఉంటాడు అక్కడ, కమెడియన్ శ్రీలక్ష్మి ఇంట్లో. ఆ లాయర్ శుభ్రంగా వీళ్ళ కంటి ముందే తిరుగుతా కారు కొని బంగ్లా కొని వాడు సెట్ అయిపోయాడు వీళ్ళిద్దరి మధ్య గొడవలో.
ఎవరు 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 ఎవరు
అట్లా ఉంటాయిరా, ఒకటి భూమిలో ఇంకోటి కడితే అట్టుంటాయి.
అదే
అది తెలియకుండా ఆ ఇక్కడేదో నేను హైటెక్ సిటీ నిర్మించి ఆ లక్ష కూడా పోంది కోటి చేశాను ఎకరము అని చెప్పి ఈయన ఇప్పుడు గుడి వేరు, గుడిలో లింగం వేరు. గుడిలో లింగాన్ని కూడా నువ్వు ఆ అదేదో మసిపూసి మారేడుకాయ చేస్తానంటే అక్కడ పవిత్రత ఉంటుంది. ఇప్పుడు స్వయంభులింగము అనేది వెలియాలి, అది పేరు రావాలి, దాని చుట్టూ గుడి గోపురం నిర్మాణాలు.
అవును
ఇప్పుడు కనకదుర్గమ్మ గుడి ఒక గుహలో ఉండింది కనకదుర్గమ్మ, దాని చుట్టూ నిర్మాణం అనేది మన కల్పన,
అవును అవును
అది ఓకే. నీకు గుడిలో ఉన్న మూల విరాట్ కూడా కల్పన అయితే ఏమైపోద్ది, ఇట్లాగే ఉంటుంది.
అవును
అది తెలుసుకోకుండా చంద్రబాబు చేసిన పెద్ద మిస్టేక్, ముప్పై మూడు వేల ఎకరాలు ఇంతమంది రైతుల దగ్గర నుంచి సేకరించి వాడు ఎవడు ఫిట్టింగ్ పెట్టినా ఇక్కడ దుబ్బుడాయి కదా,
అవును అవును.
అదే జరుగుతుంది ఇప్పుడు.